హలో అండి, నేను మాకు దగ్గరలో ఉన్న శివశక్తి పీఠ్ నార్త్ ఇండియన్ టెంపుల్కి వచ్చాను. ఈరోజు కార్తీక శుక్ల ద్వాదశి కదా, ఇక్కడ తులసి కళ్యాణం జరిపిస్తారు. మీరు నాతో పాటు రండి, టెంపుల్ చూపిస్తాను. ఇక్కడ శివలింగం ఉంటుందండి ఎడం వైపు, మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడే ఎడం వైపు లలిత అమ్మవారు కూడా ఉంటారు. ఈ అమ్మవారి ఫోటో చాలా బాగుంటుందండి, చూస్తూ అలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది. ఈ టెంపుల్స్ దేవతా విగ్రహాలన్నీ శాండ్ స్టోన్ మార్బుల్స్తో చేసినవి ఉంటాయి కదా. మన సౌత్ ఇండియన్ టెంపుల్స్లో అయితే బ్లా బ్లాక్ గ్రానైట్ లేక బ్రాంజతో తయారు చేస్తారు కదా. ఇక్కడ దేవతా విగ్రహాలు చాలా బాగుంటాయండి, చూడముచ్చటగా ఉంటుంది. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు తులసి కళ్యాణానికి ప్రిపేర్ చేస్తున్నారు. నేను ఇక్కడ నుండి ఇప్పుడు మాకు దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వచ్చానండి. ఇక్కడ కూడా తులసి కళ్యాణం బాగా చేస్తారని విన్నాను. నేను ఫస్ట్ టైమే ఈ టెంపుల్లో తులసి కళ్యాణం చూడటము. ఇక్కడ నార్త్ ఇండియన్ ప్రీస్ట్ ఉంటారండి. విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో వచ్చే శయన ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు క్షీర సముద్రంలోంచి లేచి బృందకి ఇచ్చిన మాట కోసం బృందావనంలోకి ఈ ద్వాదశి తిథి నాటికి వస్తారు కదా. సో అందుకే ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అని తులసికోట దగ్గర విష్ణు సంబంధమైన పూజలు, స్తోత్రాలు చదవడము, దీపాలు పెట్టడం చేస్తారు కదా. అలాగే తులసి కళ్యాణం కూడా జరుగుతుంది. ఇక్కడ తులసి కళ్యాణంలో తులసి పక్కన కృష్ణుడి విగ్రహం పెట్టి కళ్యాణం జరిపిస్తున్నారండి. నేను రెగ్యులర్గా వెళ్ళే శివశక్తి పీఠ్ టెంపుల్లో తులసి పక్కన సాలగ్రామాల నుంచి వివాహం చేస్తారు.
चलो द्वार पूजा करते हैं, चलिए दीप दीप, चलिए बस आउटसाइड।
गोविंद बोलो हरि, ओ गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि, ओ गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद बोलो, राधा रमण हरि गोविंद बोलो, गोविंद गोपाला मुरली मनोहर नंदलाल हरि बोल, गोविंदा गोपाला जय गोविंदा जय गोपाल जय गोविंदा जय गोपाल जय गोविंदा जय गोपाल जय गोविंदा जय।
చూశారు కదా, భక్తులు పారవశ్యంతో భజనలు చేస్తున్నారు. బాలకృష్ణుడు కూడా వచ్చాడు. అందరూ తలపైన పెట్టుకొని ఆనందంతో నృత్యం చేశారు. అష్టలక్ష్మి పూర్ణాహుతి కూడా చేశారు.
ओम सर्वपादभ्यो नमः स्वाहा। ओम सर्वसूर्याय स्वाहा। भगवते वासुदेवाय स्वाहा। ओम नमो भगवते वासुदेवाय। ओम सिंधु ओम सिंदूरं शोभनं रक्तं सौभाग्यं सुन्दरं गानं चैव सिंदूरं प्रतिग्रहामः। ओम सिंदूरं शोभनं रक्तं सौभाग्यं।
ਖੁਸ਼ੀਆਂ ਦੇ ਵਜ ਰਹੇ, ਤੈਨੂੰ ਚੂੜਾ ਮੈਂ ਪਾਵਾਂ, ਆ ਤੁਲਸਾ ਤੈਨੂੰ ਚੂੜਾ ਮੈਂ ਪਾਵਾਂ, ਚੂੜੇ ਦਾ ਰੰਗ ਗੂੜਾ ਲਾਲ, ਅੱਜ ਮੇਰੀ ਤੁਲਸਾ ਦਾ, ਮੇਰੀ ਤੁਲਸਾ ਦਾ ਵਿਆਹ। ਆ ਤੁਲਸਾ ਤੈਨੂੰ ਮਹਿੰਦੀ ਲਗਾਵਾਂ, ਆ ਤੁਲਸਾ ਤੈਨੂੰ ਮਹਿੰਦੀ ਲਗਾਵਾਂ, ਮਹਿੰਦੀ ਦਾ ਰੰਗ ਸੁਵਾ ਲਾਲ, ਅੱਜ ਮੇਰੀ ਤੁਲਸਾ ਦਾ ਵਿਆਹ, ਤੁਲਸਾ ਦਾ ਵਿਆਹ। ਆ ਤੁਲਸਾ ਤੈਨੂੰ ਮਹਿੰਦੀ ਲਗਾਵਾਂ, ਆ ਤੁਲਸਾ ਤੈਨੂੰ ਮਹਿੰਦੀ ਲਗਾਵਾਂ, ਮਹਿੰਦੀ ਦਾ ਰੰਗ ਸੁਵਾ ਲਾਲ, ਅੱਜ ਮੇਰੀ ਤੁਲਸਾ ਦਾ ਵਿਆਹ।
मोहिन्यै धनलक्ष्मी, धान्यलक्ष्मी, विजयलक्ष्मी, वीरलक्ष्मी, ऐश्वर्यलक्ष्मी, अष्टलक्ष्मी इत्यादयः मम हृदये दृढ़तया स्थिता सर्वलोक वशीकराय सर स्वाहा। ओम सप्तते अग्नि समिधा सप्तजीवा सप्तऋषयः सप्तधाम सप्तयोनिजा रत्सोगतेन।
बाबुल की दुआएं
रास्ता आए,
जा,
क्या बात है,
जा तुझको सुखी फूलों की तरह बचपन में झुलाया।
कैसे है?
ఇదండి, చూశారు కదా తులసి కళ్యాణము. ఇప్పుడు మహామంగళహారతితో పూర్తవుతుంది. తులసమ్మ విష్ణుమూర్తుల అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే అండి. Thank you thank you for watching my channel.